హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పెన్షనర్లకి ఒక లక్ష పెంపు వరకు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఒక ఆ గుడ్ న్యూస్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ ఖాతాలో జమ అవుతున్న మొత్తం పదవి విరమణ కోసం ఉద్దేశించిందే అయినా కూడా అత్యవసర పరిస్థితుల్లో కూడా చందాదారులు పాక్షికంగా లేదా పూర్తిగా విత్డ్రా చేసుకునే అవకాశాన్ని సంస్థ అయితే కల్పిస్తోందండి. వై వైద్యం కానీ విద్య, వివాహం, ఇంటి నిర్మాణం ఇలా పలు సందర్భాల్లో ఈ ఫండ్ నుంచి కొంత మొత్తంలో నగదుని ఉపసంహరించుకోవచ్చండి. అయితే దీనికి కొన్ని పరిమితులు అయితే ఉంటాయి. తాజాగా ఇందులో ఈపీఎఫ్ఓ కీలక మార్పు కూడా చేయటం జరిగింది. వైద్య ఖర్చుల కోసం చేసుకునే ఆటో క్లెయిమ్ పరిమితిని ఈపీఎఫ్ఓ రెట్టింపు అయితే చేసిందండి. అయితే అంతకంటే ఎక్కువ రోజుల పాటు ఆసుపత్రిలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని ఈపీఎఫ్ఓ ఓ సర్క్యులర్లో అయితే వెల్లడించిందండి. మొత్తం పే అంటే పేరా అరవై ఎనిమిది జే కింద ఆటో క్లెయిమ్ సెటిల్మెంటు పరిమితిని యాభై వేల నుంచి ఒక లక్ష వరకు కూడా పెంచుతున్నామని వెల్లడించడం జరిగింది. చందాదారుల తమ వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య ఖర్చుల కోసం ఈ పేరా కింద ఈపీఎఫ్ డబ్బుని విత్డ్రా అయితే చేసుకునే అవకాశం అయితే కల్పిస్తోందండి. ఇక నెల అంతకంటే ఎక్కువ రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స చేసుకుంటున్న తీసుకుంటున్న శస్త్రచికిత్సలు తీసుకుంటున్న ఈ మొత్తాన్ని కూడా ఉపసంహరించుకోవచ్చు. ఇక టీబీ, క్షయ, పక్షవాతం, క్యాన్సర్, ఇక హృద్రోగ చికిత్సల కోసమా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్లోనూ క్లెయిమ్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తోందండి. ఇక ఎలాంటి మెడికల్ సర్టిఫికెట్లు లేకుండానే సెల్ఫ్ డిక్లరేషన్ సమర్పించి దీన్ని అయితే పొందవచ్చండి. అయితే ఉద్యోగి ఆరు నెలల బేసిక్ ప్లస్ డిఏ లేదా జమ అయిన మొత్తంలో ఉద్యోగి వాటా వడ్డీతో సహా ఈ రెట్టింపులో ఏది ఎక్కువ ఏది తక్కువైతే అంతవరకు మాత్రమే విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఒకసారి గమనించగలరు ఉద్యోగాలు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి ఈ ఉపసంహరించుకునే డబ్బులని యాభై వేల నుంచి లక్ష రూపాయల లక్ష రూపాయల వరకు కూడా పెంచుతూ ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుని గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి, ముఖ్యంగా పెన్షనర్లకు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.